హాయ్ హలో అందరికీ. ఈరోజు నేను గుమగుమలాడిపోయే మేక కాళ్ళతో పాయ చేస్తున్నానండి. మీలో ఎంతమందికి ఇష్టం మేక కాళ్ళతో పాయ? అండ్ దీంతో కాంబినేషన్ పరోటా కూడా చేస్తాను. ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో చూసేయండి. అలాగే మీలో ఎంతమందికి ఇష్టమండి మేకకాళ్ళతో పాయ తింటాం? అలాగే పరోటాతో కలిపి తింటే ఎంత అద్దరిపోద్దో తెలుసా? టేస్ట్ అయితే వేరే లెవెల్ అండి బాబు. ఎప్పుడైనా మీరు తిన్నారా? అది వేరే వేరే స్టైల్లో తినుంటారు కదా. ఈ పొట్టు నా స్టైల్ ఫాలో అయిపోండి. ఫస్ట్ వచ్చేసి మేకాలు అయితే మీకడైతే ఇలా కట్ చేసి ఇచ్చేసారండి. వాళ్ళు చేసిన మిస్టేక్ అయితే కొంచెం పెద్ద పీసులు ఇచ్చినా బాగుండే, కానీ చిన్న చిన్న పీసుల కింద ఇచ్చేసారు. అవన్నీ జాగ్రత్తగా క్లీన్గా చేసుకున్నాను అన్నమాట. ప్రతి దాన్ని చాలా జాగ్రత్తగా తీసుకోవాలండి, ఎందుకంటే దాని మీద హెయిర్ ఉంటుంది అండ్ వాళ్ళు కాలుస్తారు కాబట్టి నల్లగా అయితే ఉంటుందన్నమాట. దాన్ని మొత్తం నేను గీసేసి చూడండి, ఆ వాటర్ మొత్తం కలర్ చేంజ్ అయిపోతుంది చూడండి నేను చేసే క్లీనింగ్కి. ఇవి మీరు జాగ్రత్తగా చేసుకుని పాయా చేసుకున్నారంటే ఉంటుందండి. ఫైనల్ వీడియో దాకా చూడండి, మీరే అసలు సూపర్ టేస్ట్ అంటారు. ఇది ఒక్కసారి మీ ఇంట్లో వాళ్ళు చేసి పెట్టండి బాబు. ఈ వీక్లీ వన్స్ అయినా సరే, వారానికి ఒకసారి అయినా అడుగుతారు. అండ్ హెల్త్కి కూడా పాయ చాలా మంచిదండి. మేకలు తినడం వల్ల పిల్లలకి పెట్టడం కానీ పెద్దవాళ్ళకి కానీ చేసి ఇచ్చామంటే హెల్త్కి కూడా వాళ్ళకు కూడా చాలా బాగానే ఉంటుంది అన్నమాట. ఇప్పుడైతే చూడండి, నేను మొత్తం అన్ని క్లీన్ చేసేసుకున్నాను కదా. ఇప్పుడు వచ్చేసి నేను వాటిని అయితే క్లీన్గా ఒక 3-4 టైమ్స్ కడిగేస్తాను. అది కొంచెం పసుపు వేసండి, దాన్ని అయితే బాగా కడిగేయాలన్నమాట. కలపాలి, శుభ్రంగా కలిపి మీరైతే ఆ వాటర్ తీసేసి 2-3 టైమ్స్ కన్నా ఎక్కువే కడగండి, ఎందుకంటే కొంచెం ఏమన్నా డస్ట్ అయినా ఉంటే కనుక పోతుంది అనమాట దాని మీద. ఓకేనా? నేనైతే ఒక 4 టైమ్స్ అయితే కడుక్కున్నాను. కడిగినైతే పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు వచ్చి దీనికి కావాల్సిన ఆనియన్స్, నేనైతే 2 ఉల్లిపాయలు తీసుకున్నాను. ఉల్లిపాయలు తీసుకుని ఇప్పుడైతే వాటిని పేస్ట్ కింద చేసేయాలన్నమాట. ఇప్పుడైతే మిక్సీ జార్లో ట్రాన్స్ఫర్ చేసుకున్నాను. చూడండి, చిటికేసినంత ఈజీగా అయిపోయిందిగా మిక్సీ జార్లో. ఇది ఇప్పుడంటే మిక్సీ జార్ ఉందండి బాబు. ఇది వరకు మన అమ్మమ్మల వాళ్ళు పాపం చేత్తోనే చేసి ఉంటారు కదా చూడండి. అందుకని చెప్పేసి నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎప్పుడైనా సరే నేను రోట్లోనే దంచుతానండి. నేను మిక్సీలో అయితే వేయను అనమాట. నాకేంటో తెలియదు కానీ ఈ టేస్ట్ నాకు వేరే అనిపిస్తుంది, మిక్సీలో వేసింది వేరే అనిపిస్తుంది. ఇప్పుడు దీనికి కావాల్సిన మసాలా చూడండి, ఈ ఐటమ్స్ అనమాట. ఒక స్టవ్ మీద కళాయి పెట్టుకోండి. కళాయి పెట్టుకుని ఆయిల్ కొంచెం ఎక్కువే పడుతుందండి. నేను ఒక 6 స్పూన్లు 7 స్పూన్లు ఆయిల్ వేసుకున్నాను. తర్వాత పచ్చిమిర్చి యాడ్ చేస్తాను. తర్వాత వచ్చేసి బిర్యానీ ఆకు, లవంగాలు, మిరియాలు, ఒక లాలిక్కాయ, దాల్చిన చెక్క వేసి అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒకలాంటి ఫ్లేవర్ కింద వచ్చేస్తుంది మనకి. ఫ్లేవర్ వచ్చిన తర్వాత మనం ఆడి పక్కన పెట్టుకున్నాం కదా ఉల్లిపాయ పేస్ట్, అది కూడా యాడ్ చేసేయండి. యాడ్ చేసి మీరైతే మూత పెట్టేసిన తర్వాత తీసి ఓపెన్ చేస్తే ఇలాగైతే మనకి అడుగంటకుండా జాగ్రత్తగా అయితే దాన్ని ఫ్రై చేసుకోండి. అదో ఒక మాదిరిగా ఉల్లిపాయ మనకి స్మెల్ రాకుండా ఉన్న టైంలో అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసేయండి. అల్లం వెల్లుల్లి యాడ్ చేసిన తర్వాత మీరైతే కరివేపాకు కూడా యాడ్ చేసి ఒకసారి మొత్తం తిప్పేసి మూత పెట్టేసి తర్వాత మూత అయితే తీసేయండి. మూత తీసిన తర్వాత మనమైతే మసాలాలు యాడ్ చేసుకుందాం. నేనైతే గరం మసాలా, మటన్ మసాలా అండ్ కారం, సాల్ట్ ఇవన్నీ యాడ్ చేశాను అనమాట. అవి కూడా ఒకసారి కలిపేసి ఇప్పుడు ఆ మసాలాలో మనం మటన్ కాళ్ళు అయితే ఉన్నాయి కదా, క్లీన్ చేసి పక్కన పెట్టుకున్నాం కదా అండి, అవైతే యాడ్ చేసి శుభ్రంగా తిప్పేసి మనమైతే దాన్ని మూత అయితే పెట్టేయండి. అడుగంటకూడదు, మనకు టేస్ట్ మారకూడదు. ఇప్పుడు వచ్చేసి నేను ఇప్పుడు ఇందాక సాల్ట్ కొద్దిగా యాడ్ చేశాను, మళ్ళీ ఇప్పుడు కొద్దిగా యాడ్ చేశానండి. యాడ్ చేసిన తర్వాత ఇప్పుడైతే వాటర్ పోసేస్తున్నాను. వాటర్ పోస్తాను, బట్ నాకు సరిపోలేదు, ఎందుకంటే పాయ అంటే మనకి కొంచెం పలుచగా ఉండాలి కాబట్టి ఎక్కువ వాటరే పోసుకోండి. ఇంకోటి మేకకాలు కొంచెం మనకి బాయిల్ అవ్వాలి, ఉడకాలి కాబట్టి కొంచెం వాటర్ పడుతుంది. నాకైతే కరెక్ట్గా నేను పావు గంట అండి హై ఫ్లేమ్లో 3 విజిల్స్ వేయించాను, లో ఫ్లేమ్లో 4 విజిల్స్ వేయించానండి. ఇది మట్టు గుర్తుపెట్టుకోండి. ఓవరాల్ తీస్తే చూడండి, ఇప్పుడైతే పలచగా ఉందని అనుకోవద్దు, ఎందుకంటే మనం ఆఫ్ చేసిన 10 మినిట్స్ పక్కన పెట్టేస్తే పాయ అన్నది చిక్కబడిపోతుంది. ఇలాగ చూసిన వెంటనే అలా ఉంటుంది కానీ ఉంటుంది. ముక్కు కూడా నాకు పర్ఫెక్ట్గా కుక్ అయిపోయిందండి. ఇప్పుడు వచ్చేసి స్టవ్ ఆఫ్ చేస్తాను కదా, స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత దీంట్లో కొంచెం కొత్తిమీర అండ్ ఆ వేడి మీదే నిమ్మ చెక్క కూడా పిండేసుకోండి. నిమ్మ చెక్క ఏంటంటే లాస్ట్లోనే పిండుకోండి, ఓకేనా. నిమ్మ చెక్క పిండిన టేస్ట్ అయితే వేరే లెవెల్ ఉంటుంది, సూపర్ టేస్ట్ ఉంటుంది. ఓవరాల్గా నాకు పాయ అయితే ఇలా వచ్చింది. ఇప్పుడు పాయని పక్కన పెట్టేసి పరోటా కూడా చేసేద్దాం. ఒక గిన్నె తీసుకున్నానండి. గిన్నెలో వచ్చేసి అయితే నేను మైదా తీసుకున్నాను. మైదా మీరు ఎంత క్వాంటిటీ కావాలో ఎంతమందికి కావాలో దాన్ని బట్టి అయితే మీరు తీసుకోండి. ఇందులో సుజీ రవ్వ ఉంటుంది కదా, అంటే ఉప్మా రవ్వ, అదైతే ఒక 2-3 స్పూన్స్ యాడ్ చేసుకోండి. ఇందులో కొద్దిగా సాల్ట్ రుచికి తగినంత. తర్వాత వచ్చేసి దీంట్లో కొంచెం షుగర్ కూడా యాడ్ చేయాలండి. ఒక స్పూన్ షుగర్ అయితే వేయండి. యాడ్ చేసిన తర్వాత దీంట్లో కొద్ది కొద్దిగా వాటర్ కలుపుకుంటూ మెత్తగా మీరు ఎంత బాగా మసాజ్ చేస్తే అంత బాగా వస్తుందండి మీకు పరోటా అన్నది. మీ చేతుల్లో ఎంత బలం ఉంటే అంత బలం ఉపయోగించుకోండి. మనకు హోటల్ స్టైల్లో పర్ఫెక్ట్గా అయితే పరోటా వచ్చేస్తుంది అనమాట. జాగ్రత్తగా పిండి అయితే కలుపుకోండి, ఎందుకంటే ఇందులోనే మనకి మొత్తం అంతా సీక్రెట్ దాగున్నదనమాట. అంటే హోటల్ స్టైల్లో పరోటా కావాలంటే జాగ్రత్తగా దాన్ని స్మూత్గా చిన్న పిల్లలు డీల్ చేసినట్టు డీల్ చేసుకోండి. దీంతో అయితే మట్టుకి మీకు పరోటా అన్నది చాలా పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడైతే చూడండి నాకు పర్ఫెక్ట్గా సరిపోయింది. ఇప్పుడు నేను దీన్ని ఏం చేస్తానంటే శుభ్రంగా కలిపేస్తానండి. చాలా ఎక్కువసేపే కలిపాను, ఎందుకంటే ఫాస్ట్ ఫార్వర్డ్ చేయడం మీకు తెలియలేదు. నాకు హాఫ్ అన్ అవర్ పట్టింది నాకు అది కలపడానికి. చెప్పాలంటే చేతులు కూడా లాగుతాయండి, కానీ చాలా కడుపు ఫుల్గా తింటారు మన ఇంట్లో వాళ్ళందరూ మనం కష్టపడితే, ఓకేనా. ఎందుకంటే మనం కష్టపడి పెట్టినా తప్పులేదు, వాళ్ళు మళ్ళీ మళ్ళీ అడిగి చేయించుకుంటారు, అంత బాగుంటాయి. ఇప్పుడైతే దీన్ని బాగా కలిపేసాం కదా, కలిపేసిన తర్వాత దీన్ని ఏం చేయాలంటే మనం ఒక 1 అవరు పైన కొంచెం ఆయిల్ రాసుకోండి. ఆయిల్ రాసి మూత పెట్టేసి 1 అవర్ అలా పక్కనైతే వదిలేయండి. మీరు పక్కన వదిలేసిన తర్వాత 1 అవర్ తర్వాత తీసి చూస్తే పిండి అన్నది మనకు కొంచెం ఉబ్బినట్టు అవుతుంది అనమాట. ఎందుకంటే మనం సుజీ రవ్వ వేసాం కదా, అదే ఉప్మా నూకేసాం కదా, ఉప్మా నూకేయడం వల్ల అలాగే. ఇప్పుడు నేను అక్కడ ఉన్న నేల మీద చూడండి బట్టలు బాదినట్టు దాన్ని బాధేస్తాను అనమాట. ఎందుకంటే చెప్పాను కదా మీకు ఎంత బాగా నలుపుకుంటే అంత బాగా వస్తాయి అన్నమాట పరోటా అన్నది మీకు.
నేను చూడండి మొత్తం ఎలా దాన్ని చేప తోమినట్టు తోమేసి బట్టలు ఉతికినట్టు ఉతికేసి కింద మీద పెట్టేసి దాన్ని రకరకాలుగా చేసేస్తున్నాను కదా. అలా అయితే చేసేసుకోండి. చేసుకున్న తర్వాత కొంచెం పెద్ద ఉండలేనండి, చపాతీ చేసుకుని ఆ ఉండలు కాదండి, దానికి డబల్ తీసుకోండి, ఓకేనా. మీరు చపాతీ చేస్తాను కానీ ఎక్కువే తీసుకోవాలి. తీసుకున్న తర్వాత కింద కొంచెం ఆయిల్ రాయండి, ఎందుకంటే మనకు స్టిఫ్గా పట్టుకోవాలి. దీన్ని ఎంత పలచగా కావాలంటే మీరు అంత పలచగా ఒత్తుకోండి, మీ ఓపిక ఎంత ఉంటుందో దానికి తగ్గట్టు అయితే పలచగా ఒత్తేసుకున్న తర్వాత ఇప్పుడు దాని మీద ఏం చేయాలి అంటే మనం కొంచెం ఆయిల్ అయితే వేయండి. పలచగా చేసిన పరోటా మీద కొంచెం ఆయిల్ అలా స్ప్రెడ్ చేయండి. ఆయిల్ మొత్తం పామేసిన తర్వాత మీరు ఏం చేయాలంటే, కానీ ఇంతకీ మర్చిపోయాను మిమ్మల్ని అడగటం, మీలో అసలు ఎంతమంది పాయ అంటే ఇష్టం నాకైతే కామెంట్ చేసేయండి, ఓకేనా. మీకోసమే కదా వీడియో చేశాను, లైక్ కూడా చేసేయండి. అలాగే ఇప్పుడు చూడండి, ఇక్కడైతే ఆయిల్ స్ప్రెడ్ చేసాను కదా. ఆయిల్ వేసిన తర్వాత కొంచెం మైదా కూడా పై పైన పౌడర్ టైప్ వేయాలన్నమాట. వేసిన తర్వాత చాకుతో మీకు ఎంత వీలుగా సన్నంగా అయితే అంత వీలుగా మీరైతే ఇలాగ బారుగా అయితే నాట్ల కింద పెట్టండి అన్నమాట. పెట్టేసిన తర్వాత దీన్ని అయితే చూడండి ఇలా దగ్గరికి మనం చేయాలన్నమాట. ఎందుకంటే మనం కొంచెం ఎక్కువ ఫ్రెష్ చేసాం కదా, దాన్ని కొంచెం కింద అంటుకుపోతుంది. నూనె ఎక్కువ కింద నేల మీద అంటేస్తే మనకు అంటుకోదండి. నేను తక్కువ వేసినట్టు అంటుకుంది. దీన్ని వచ్చేసి రౌండ్గా సర్కిల్ టైప్ చేసి మజ్జిగలా పెట్టి బొబ్బట్టు చేస్తారు కదా మీరు, బొబ్బట్టు చేసేటట్టు అలా రౌండ్ సర్కిల్ చేసి చేయండి. అసలు ఎంత పర్ఫెక్ట్గా వస్తుంది అంటే అంత పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు దీన్ని తీసుకెళ్ళి స్టవ్ మీద పెనం పెట్టాలి. స్టవ్ మీద పెనం పెట్టి ఆ స్టవ్ పెనం మీద ఇదైతే వేసేయండి. వేసిన తర్వాత స్టవ్ మీద కొంచెం ఆయిల్, అదే సారీ స్టవ్ మీద కాదు, పెనం మీద కొంచెం ఆయిల్ వేయండి ఫస్ట్, మర్చిపోయాను చెప్పడం. ఆయిల్ వేసిన తర్వాతే ఇది అన్నది వేయండి. అప్పుడు అటు ఇటు ఆయిల్ స్ప్రెడ్ చేయండి, తిప్పుతూ ఉండు. మీరు చూడండి అసలు ఎంత బాగా వస్తుందో లాస్ట్లో చూడండి, నిజంగా వావ్ అండి, వావ్ లక్ష్మీ గారు అని చెప్పి అయితే నాకు మెసేజ్ పెట్టండి. మీలో ఎవరికి నచ్చిందో దాన్ని బట్టి అయితే నేను ఓకే నేను బాగానే చేశాను అని అనుకుంటాను అనమాట. ఎందుకంటే నేను చేసింది నేను చెప్పుకోవడం కాదు కదా, మీరు చెప్పాలి కదా నాకు. ఇప్పుడైతే చూడండి మనకు ఆ పక్క ఈ పక్క మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని కాల్చండి. ఇది ఒకటి అస్సలు మర్చిపోవద్దు. పాయ కర్రీ అయినా సరే ఇదైనా సరే మీడియంలో వండుకున్నారంటే చాలా టేస్ట్ ఉంటుంది. ఇప్పుడు వచ్చేసి మనకి ఇది అయిపోయింది. ఇప్పుడు దీన్ని వెంటనే వేడిగా ఉన్న వెంటనే పొయ్యి మీద దించిన వెంటనే ఒక ప్లేట్లో పెట్టుకుని దీన్ని అటు ఇటు ఇటు అటు మొత్తం బాదేయండి. అది ఎలాగ అయిపోద్ది చూసారా, పొరల పొరల కింద ఎలా వచ్చేసిందో బాదడం వల్ల వేడి దాని మీద చేయండి, హాట్ బాక్స్లో పెట్టుకోండి. ఇలా ఒక్కసారి కాంబినేషన్ చేసి మీ ఇంట్లో వాళ్ళు పెట్టారంటే ఇంకా మిమ్మల్ని అయితే అసలు ఎప్పటికీ వదిలిపెట్టరు, అన్ని మర్చిపోరు అన్నమాట. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye friends.